నందమూరి తారక రామారావు జన్మదిన సందర్భంగా రామారావు గారి 101వ సందర్భంగా జన్మదినం. మరి రాజకీయం పార్టీ పెట్టి 9 నెలల పార్టీ పెట్టి అధికారం వచ్చిన తొలి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారే. 2 రూపాయల కిలో బియ్యము కూడుకుంటా ప్రజలకు జనాభాకు సేవ చేయాలని రాజకీయంలో వచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఆయన కూడా. ఇప్పుడు రాజకీయం నూచ రాజకీయమైంది. అన్ని ఏది మన పటవారి పటేల్ పటవారి రాజకీయాన్ని రద్దు చేసి మంచి పైన అందించిన ప్రజాపాలన అందించిన తొలి ముఖ్యమంత్రి ఆయనే. ఇప్పుడు రాజకీయం అంతా వేస్ట్ అయింది. నాయకులారా నేర్చుకోండి, ఇప్పటికైనా మన రామారావును ఆదర్శంగా నేర్చుకోండి, మన న్యాయం చేయండి. 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చాడు, కూట బియ్యం అందించాడు. పటేల్ పటవారి రద్దు చేశారు, పటవారి రద్దు చేశారు. అదే.